ఆస్తి పంచుకొని తల్లిదండ్రులను రోడ్డున పడేసిన కొడుకులు. కరీంనగర్ జిల్లా కలెక్టర్కు చెప్పుకుందామని వచ్చిన వృద్ధ దంపతులు. తల్లికి ఆపరేషన్ జరిగినా కూడా పట్టించుకోని కొడుకులు. పది సంవత్సరాలుగా తల్లిదండ్రులను తిడుతూ కొడుతూ చిత్రహింసలకు గురి చేస్తున్న కొడుకులు కోడళ్ళు. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం గంగిపల్లి గ్రామానికి చెందిన రేగుల నర్సయ్య, లక్ష్మి అనే వృద్ధ దంపతులు తమ కొడుకులు అన్నం పెట్టడం లేదని కరీంనగర్ కలెక్టరేట్ ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడానికి వచ్చారు. భూభారతి కార్యక్రమం ఉండడంతో అధికారులు ప్రజావాణి రద్దు చేశారు. చేసేదేమీ లేక కలెక్టరేట్ ఆవరణలోని చెట్ల కింద కూర్చుని కన్నీటి పర్యంతం అయ్యారు. తమ కొడుకులు ఆస్తి మొత్తం పంచుకొని కనీసం బుక్కడు బువ్వ కూడా పెట్టడం లేదని అధికారులు స్పందించి తమను ఆదుకోవాలని వృద్ధ దంపతులు వేడుకుంటున్నారు.
పది ఏళ్ళే నన్ను గోసపుచ్చుకొని నా ఆయేషం తల్లికి ఆపరేషన్ అయినా రాలేదు. ఐదు రోజులు ఏసీ రూములు ఉన్నా కానీ కొడుకు రాలే, కోడలు రాలే, అయ్యా కొడుకు రాలే, కోడలు రాలే, ఎవ్వరు రాలే. ఇక వచ్చినాక మళ్ళీ కొట్టుడు తిట్టుడు, ఎవ్వరు మా చుట్టాలు చెప్పినా ఏ కులపోళ్ళు చెప్పినా టౌన్కు పోతే టౌన్ చూతాం కలగంటలేరు. పోలీస్ టౌన్లో పది పేపర్లు ఇచ్చినాము, ఎవ్వరు ఇచ్చినా కానీ ఎవ్వరు ఏం గైకొంటలేరు. లంచాలు పెట్టుడు, మళ్ళీ అచ్చుడు, అన్నీ గొడవలు అవుతాయి బాంచను. ఇగో గిది బా బాధలు అయ్యా, నీ దండం పెడతా బాంచను. ఇగో గింత మా బతుకు.
ఏం పేరు?
రేగుల నర్సయ్య నా పేరు, రేగుల లక్ష్మి.
మీ అమ్మ పేరు? ఇద్దరా కొడుకులు?
ఇద్దరు కొడుకులు, బిడ్డలు ఒక బిడ్డ ఉన్నది.
బిడ్డలు లేరు.
నా.